నేడు సుప్రీంకోర్టు కేసుల జాబితాలో మార్పులు చోటు చేసుకున్నాయి. క్యూరేటివ్ పిటిషన్పై విచారణ నేపథ్యంలో కేసుల జాబితాలో మార్పులు నిర్ణయించటమైంది. కవిత ఈడీ కేసుల నేడు సుప్రీంకోర్టు కేసుల జాబితాలో మార్పులు చోటు చేసుకున్నాయి. క్యూరేటివ్ పిటిషన్పై విచారణ నేపథ్యంలో కేసుల జాబితాలో మార్పులు నిర్ణయించటమైంది. కవిత ఈడీ కేసుల విచారణపై సందేహాలు వెలువడుతున్నాయి. క్యూరేటివ్ పిటిషన్పై స్పెషల్ బెంచ్ సమావేశం జరగనుంది. నేడు సీజేఐ చంద్రచూడ్ ప్రస్తావనలు అనుమతించడం లేదు. రేపు విచారణకు చంద్రబాబు లాయర్లు అనుమతి కోరారు.
నేడు సుప్రీంకోర్టు కేసుల జాబితాలో మార్పులు చోటు చేసుకున్నాయి. క్యూరేటివ్ పిటిషన్పై విచారణ నేపథ్యంలో కేసుల జాబితాలో మార్పులు నిర్ణయించడమైంది. చంద్రబాబు కేసుపై మెన్షన్ చేయడమైంది. క్యూరేటివ్ పిటిషన్పై స్పెషల్ బెంచ్ సమావేశం జరగనుంది. నేడు సీజేఐ చంద్రచూడ్ ప్రస్తావనలో అనుమతించలేదు. రేపు విచారణకు చంద్రబాబు లాయర్లు అనుమతి కోరారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. గాలిబ్, చెప్పండి, నేడు సుప్రీంకోర్టు కేసుల జాబితాలో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
కోర్టులోని చంద్రబాబుకు సంబంధించిన కేసుపై మెన్షనింగ్ చేయమని కూడా నిన్న సీజేఐ ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఈరోజు మెన్షనింగ్ చేసిన చంద్రబాబు తరపున న్యాయవాదిగా ఉన్న సిద్ధార్థ లూథ్రా విచారణకు సంబంధించి క్లారిటీ వచ్చిందనుకున్నారా సరే, క్యూరేటివ్ పిటిషన్ పై విచారణ నేపథ్యంలోని ఈ రోజు సుప్రీంకోర్టులో కేసుల జాబితాలో మార్పులు మార్పులు చేర్పులు చోటు చేసుకోవడం జరిగింది. చంద్రబాబు కేసుపై ఇప్పటికే మెన్షనింగ్ ఇచ్చారు. ఈ నేపథ్యంలోని క్యూరేటివ్ పిటిషన్ పై స్పెషల్ బెంచ్ సీజేఐ ఆధ్వర్యంలోని స్పెషల్ బెంచ్ సమావేశం జరుగుతుంది. ఈ నేపథ్యంలో పలు కేసులకు సంబంధించి ఈ రోజు లిస్ట్ లోని జాబితాలోని వాయిదా పడే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. అయితే నేడు ప్రస్తావనకు ఈ చంద్రబాబు సంబంధించిన కేసుపై ప్రస్తావనకు అనుమతించలేదు సీజేఐ చంద్రచూడ్. రేపు విచారణకు చంద్రబాబు లాయర్లతో కోరటం జరిగింది. ఎందుకంటే ఇందుకు సంబంధించిన కేసు త్వరితగతిన విచారించాలి. ఇప్పటికే చంద్రబాబు జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్న నేపథ్యంలోని త్వరితగతిన ఈ కేసుపై విచారణ చేపట్టాలి అనేది మాత్రం నిన్న చంద్రబాబు తరఫున న్యాయవాదిగా ఉన్న సిద్ధార్థ లూథ్రా సీజేఐను కోరటం జరిగింది. అయితే ఈరోజు మెన్షన్ చేయమని చెప్పారు. మెన్షన్ చేసిన నేపథ్యంలోని ప్రస్తావనకి ఈ రోజు అనుమతి దొరకని పరిస్థితి కనపడుతుంది. క్యూరేటివ్ పిటిషన్ నేపథ్యంలోని పూర్తి స్థాయిలోని స్పెషల్ బెంచ్ ఈ రోజు సమావేశం కానున్న నేపథ్యంలోని పలు కేసులకు సంబంధించిన విచారణ వాయిదా వాయిదా పడే అవకాశాలు కనబడుతున్నాయి. ఇదిలా ఉంటే రేపు విచారణకు అనుమతిని చంద్రబాబు తరఫున లాయర్లు కోరారు. మరో పక్క ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి సుప్రీంకోర్టుకు సెలవులు ఉన్నాయి. వరుస సెలవులు ఉన్న నేపథ్యంలోని అక్టోబర్ రెండున తిరిగి supreme court ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలోని ఇప్పట్లో అంటే రెండో తారీఖు వరకు కూడా చంద్రబాబు కేసు విచారణకు వస్తుందా లేదా అనేది కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. ఇదే ప్రస్తుతానికి మాత్రం ఈ రోజు మెన్షనింగ్ ఇచ్చినా సరే ఇందుకు సంబంధించిన కేసు ప్రస్తావనకు అనుమతి ఇవ్వలేదు సీజేఐ చంద్రచూడ్. ఇటు ఏదైతే క్యూరేటివ్ పిటిషన్ పై సుప్రీంకోర్టులోని స్పెషల్ బెంచ్ సమావేశం ఉన్న నేపథ్యంలోని supreme court కేసులలోని జాబితాలో మార్పులు చేర్పులు చోటు చేసుకోవడం జరిగింది.
Right, thank you Ghalib.